Hi, hello, welcome to Rishi vlogs, Rishi Roshan vlogs అండి. ఈరోజు మార్నింగ్ అయిందండి. మా పిల్లలు ఇంకా నిద్రపోతున్నారు, లేవట్లేదు, ఇంకా లేవలేదు. ఈరోజు స్కూల్ ఉంది వాళ్ళకి. నేను పొద్దున్నే హాట్ వాటర్ పెట్టుకున్నానండి. ఉదయాన్నే హాట్ వాటర్ తాగితే చాలా మంచిదండి, గోరువెచ్చటి నీళ్ళు. బయట చూసారా ఎంత మంచుగా పడుతుందో, మంచు పడుతుందో. చలి మామూలుగా లేదండి. మంచు మామూలుగా లేదండి. ఉదయాన్నే ఈ చలికాలంలో ఉదయాన్నే లేవాలంటే చాలా ఇబ్బందిగా ఉంది. రైస్ పెట్టానండి, పిల్లలు లంచ్ బాక్స్ తీసుకెళ్ళాలి కదా, రైస్ ఉడుకుతుంది. టమాటో రైస్ చేస్తానండి. టమాటా రైస్ చేయడానికి ఇంగ్రీడియంట్స్ అండి. టమాటాలు కట్ చేశాను. ఇవేమో పలావ్ దినుసులు. చూసారా అండి, నేను ఇలా ప్యాకింగ్ వద్దు మామూలు సపరేట్గా తీసుకురా చెక్క లంగా చేతే ఇలా ప్యాకింగ్లు ఇవి తీసుకొచ్చారండి. చూడండి అండి ప్యాకింగ్లు ఎంత బాగున్నాయో. టేస్టీ సాల్ట్ ఇవన్నీ కొంచెం కొంచెం వేసి టమాటా రైస్ రెసిపీ తయారు చేస్తానండి. నాకు పెద్ద వంటకాలు రావండి, నాకు వచ్చినట్టు నేను చేస్తాను. బట్టలు నానేస్తానండి, బాగా నానుతాయి కదా. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను ఉతికేస్తాను. ఇప్పుడేమో నానబెడతాను. అన్నీ నానేస్తున్నానండి. ఓకే, మా అబ్బాయి చూడండి రోషను నిన్న న్యూ ఇయర్ కదా, ఈ స్టిక్కర్స్ తీసుకొచ్చి ఫ్యాట్ మొత్తం ఇలా అతికిచ్చేసాడు. పుష్ప సినిమా అంటే వాడికి చాలా ఇష్టం. మహేష్ బాబు కొత్త మూవీ వారణాసి పిక్చర్ అనుకుంటా ఇది. మేము చిన్నప్పుడు అయితేనండి న్యూ ఇయర్ వచ్చిందంటే అసలు 10 డేస్ ముందుగానే గ్రీటింగ్స్ అవి మొత్తం బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం, కొనుక్కునే వాళ్ళం. రోజులు మారిపోతున్నాయండి అసలు. ఇవన్నీ ఇలా అంటించేశాడు. ఇది మా ఇంటి బయట అండి. కోడి చూసారా? మంచు చూడండి, అసలు ఏం కనిపించట్లేదు మంచు. ఓకే, చేపలు తీసుకున్నానండి నిన్న, కేజీ 200 తీసుకున్నాడు. ఈ ఫిష్ కర్రీ అంటే మా పెద్ద అబ్బాయికి చాలా ఇష్టం, రిషికి. ఒకరోజు వంట చేయాలి. ఇవి మొత్తం కట్ చేసి బాక్స్లో వేసుకుంటాను తర్వాత పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత. ఇంకా టైం 7 అయిందండి, 8ంటికి బస్సు వచ్చింది. ఇంకా మా పిల్లల్ని లేపుతాను. రోషన్, రోషు, టైం అయిందిలే, హుటు టైం హుటమ్మా. చూడండి నన్ను, అసలు స్కూల్ ఉన్నప్పుడైతే అసలు లేవరు, స్కూల్ లేకపోతే 6ంటికే లేచి నాకు ఆకలేస్తుంది లే వంట చేయి అంటారండి. అంతేనండి, మా పిల్లలైనా మీ పిల్లలు కూడా అలాగే అంటారా? హుటమ్మా స్కూల్ హుయా టైం హుయా హుట్నా బస్ ఆత. హడావిడి అండి. ఇంకా నాకు ఇలా లేపి బ్రష్ చేయించి ఇంకా టిఫిన్ చేయించి రెడీ చేయాలి. పిల్లలకి బాక్స్ రెడీ చేశానండి. ఓకే, బాక్స్ రెడీ అయినాయి. చూడండి అండి, మా అబ్బాయి టిఫిన్ ఇప్పుడే తెప్పించాను, టిఫిన్ తింటున్నాడు. మా పిల్లలకి ఇంట్లో వంట చేస్తే నచ్చదండి, ఇంట్లో టిఫిన్ చేస్తే. బయట హోటల్లో అయితే బాగా ఇష్టంగా తింటారు. టైం అవుతుంది, తొందరగా తిను, బస్సు వచ్చింది మళ్ళీ.
అసలు వారు వచ్చారండి. పిల్లలు స్కూల్కి పంపించిన తర్వాత టీ పెట్టానండి. ఇప్పుడు ప్రశాంతంగా టీ తాగొచ్చు. ఆ హడావిడిలో టీ తాగినా కానీ తాగినట్టుండదు. టీ మరిగినాయండి, ఆఫ్ చేసేస్తాను. అది నీడ పడి నీ సక కాడు. టీని ఎప్పుడైనా ఇలా చేస్తే బాగా ఇంకా టేస్ట్గా వస్తాయండి. టీ పోసిన తర్వాత మా ఆయనకి నాకు టీ. టీ తాగిన తర్వాత ఇదిగోండి నానబెట్టిన బట్టలు. ఇల్లు చూడండి, ఇల్లు మొత్తం ఊడవాలి. బెడ్షీట్ మారుస్తాను, ఇల్లంతా శుభ్రం చేస్తానండి. చూడండి షింకు నిండా అంట్లు, ఈ మొత్తం క్లీన్ చేస్తాను. చెత్తబండి ఆయన రాలేదండి ఇంకా. చెత్తబండి ఆయన వస్తే చెత్త వేసేస్తాను. మా ఫ్రిడ్జ్ రీసెంట్గా పాడైందండి. ఇది పైనది బాగానే ఉందిలే కానీ పైన డోర్ బాగానే పనిచేస్తుందని కిందది పాడైపోయింది. ఇది బాగానే పనిచేస్తుంది కదా, ఇది వాడుకుందాం అంటే మళ్ళీ కరెంటు బిల్లు 500 వస్తుందండి నెలకి. దీని ఫ్రిడ్జ్ ఒక్కదానికి 500 వస్తుంది. అది మేము ఎలా కనిపెట్టామంటే 1 మంత్ అసలు ఆపేద్దాం ఫ్రిడ్జ్, ఎంత వస్తుందో చూద్దాం అనేసరికి 500 తక్కువ వచ్చిందండి మాకు. ఇంతకుముందు అయితే 1500 అలా వచ్చింది ఫ్రిడ్జ్ ఉన్నప్పుడు, ఇప్పుడేమో 1000 రూపీస్ వచ్చింది. అమ్మో ఫ్రిడ్జ్ ఒక్కదానికే 500 అనేసి ఇంకొద్దులే, ఇంకెందుకు ఆపేస్తాం, కొత్త ఫ్రిడ్జ్ కొనుక్కుందాం అనేసి ఫ్రిడ్జ్ ఇంకా పనిచేయట్లేదని ఇంకా ఆపేసామండి. తీసుకోవాలండి, ఇంకో ఒక ఫ్రిడ్జ్ తీసుకోవాలి. ఇంకా దేవుడి దయ ఉంటే ఇంకా వాషింగ్ మిషన్ కొనుక్కోవాలని కూడా నాకు కోరిక. ఓకేనండి, బట్టలన్నీ ఉతికేసానండి. ఇంకా ఇల్లు కూడా ఊడ్చేసాను. ఓకే, బెడ్షీట్ మార్చానండి. నాకు మంచమైన బెడ్షీట్ వైట్ కలర్ ఉంటేనే బాగుంటుందండి, మనసుకి ప్రశాంతంగా ఉంటుంది. ఆల్మోస్ట్ నేను వైటే తీసుకుంటానండి. మా ఇల్లు ఇలాగే ఉంటుందండి. వీడియో కోసం నేను సర్దడం ఇలా కాదు, న్యాచురల్గానే ఇలాగే ఉంటుంది. ఓకే, ఇవన్నీ సర్దాలండి, పండగ వస్తుంది కదా, ఇంకా మా పండగకి సర్దుదామని ఇంకేం తీయలేదు, సర్దాలి. చూడండి, షింకులు అంట్లు మొత్తం కడిగేశాను. మా ఇల్లు ఈ గది ప్లాస్టింగ్ చేయలేదండి. మా మ్యారేజ్ అప్పుడు ఈ గదిలో వడ్లు ఉన్నాయంట. ఈ కిచెన్ ఏమో ముందుంది ఇంతకు ముందు, ఇప్పుడేమో అక్కడ ఉండకూడదు కిచెన్ అని చెప్పేసరికి ఇంకా ఈ గదిలోకి షిఫ్ట్ చేశాను. ఏం లేవండి, అల్మారులు ఏం లేవు. ఇది కూడా మొన్న రీసెంట్గా ఈ బండలు పెట్టించాను, రీసెంట్గా పెట్టించామండి ఈ బండలు. కెమెరా క్వాలిటీ బాగాలేదండి, ప్లీజ్ ఏమనుకోమాకండి. రైస్ పెట్టాను, ఇంకా పిల్లలకి వండి ఉదయం పంపించాను కదా, ఇంక ఇది మా కోసం. మళ్ళీ మేము ఉదయం వండుకోవచ్చండి, కానీ చల్లగా అయితే తినబుద్ధి కావట్లేదు, అందుకనే నేను వండలేదు. ఓకేనండి, ఇంతటితో ఇంకా మధ్యాహ్నం 11 అయింది టైం. ఇంకా నాకు ఆల్మోస్ట్ ఇంకా పని మొత్తం అయిపోయినట్టేనండి, ఇంకా పని ఏం లేదు. ఇంతటితో నేను ఈ వీడియోని స్టాప్ చేద్దాం అనుకుంటున్నానండి. ప్లీజ్ అండి, నేను కొత్తగా పెట్టానండి ఛానల్, నా ఛానల్ని సపోర్ట్ చేయండి అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి. Thank you అండి. Please subscribe my channel. Thank you.